నెల్లూరు నగరంలోని కోటమిట్ట శ్రీకృష్ణదేవరాయల సెంటర్ సమీపంలో అంగరంగ వైభవంగా అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు, బాణాసంచర కాల్చి సాయంత్రం వేళ మూడు వందల యాభై మంది మహిళలతో దీపాలంకరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పండుగ వాతావరణం తలపించింది. రామనామముతో నెల్లూరు నగరమంతా కూడా మారుమోగిపోయింది. ఈ కార్యక్రమంలో కోటమిట్ట శ్రీకృష్ణదేవరాయల సెంటర్ మిత్రమండలి సభ్యులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు శ్రీ అయోధ్య రామ మందిర స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా కోటమిట్ట శ్రీకృష్ణదేవరాయల సెంటర్ నందు సామూహిక దీపోత్సవం కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రసాద వితరణ, పూజాది కార్యక్రమాలు, శ్రీ స్వామివారికి పూజాది కార్యక్రమం జరిగింది, చేయడం జరిగింది. ఎన్నో ఏళ్ల ఫలితం, చాలా మంది ప్రాణ త్యాగ ఫలితం ఇవన్నీ కూడా పురస్కరించుకొని ఈరోజు శ్రీరామ మందిరం పునర్నిర్మాణం జరగ చేయడం జరిగింది. అందులో అందరం హైందవ బంధువులందరం కూడా ఎవరైతే ప్రాణాలు అర్పించి ఈ పునర్నిర్మాణానికి పాటుపడ్డారో వాళ్ళందరూ కూడా నివాళులు అర్పిస్తున్నాం. దానికోసం అని చెప్పేసి ఈరోజు సామూహికంగా ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో మూడు వందల మంది స్త్రీ మహిళలతో దీపోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది.
ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం ఏమైనా నిర్వహించారా?
ప్రసాద వితరణ ప్రసాద వితరణ మటుకు జరుగుతుంది. పూజాది కార్యక్రమాల తర్వాత ప్రసాద వితరణ చేస్తున్నాం.
ఒక వేడుక ఒక వేడుకలాగా ఈ రోజు మీరు చేశారు.
జై శ్రీరామ్!
ఒక వేడుకలాగా ఈ రోజు మీరు ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించారు.
ఒక వేడుకలాగా ఒక వేడుకలాగా ఈ రోజు కార్యక్రమం ఒక పండుగ మాదిరిగా, మరో దీపావళి, మరో పండుగ, పెద్ద పండుగ తరపు వచ్చిన పెద్ద పండుగ, హిందువులకి చాలా పెద్ద పండుగ.
మరో దీపావళి.
ఈరోజు మన జన్మ ధన్యమైపోయింది. ఎంతో మంది ఐదు వందల సంవత్సరాల పైగా పోరాట ఫలితం ఈరోజు మనం మన కల్లారా శ్రీరాముడి భవ్య మందిరాన్ని నిర్మాణం జరిగిన తర్వాత శ్రీరాముడు మనం నేలడానికి వచ్చింది, చాలా ఆనందంగా ఉంది.
Thank you.
భారతదేశంలోని భారతీయులందరూ గర్వించదగ్గ అతిపెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మన భారత ప్రధాని మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాలుగా ఎంతో మంది ప్రాణత్యాగాలతో ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొని ఈ అయోధ్యలోని రామ మందిరాన్ని నిర్మించేందుకు పాటుపడడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన మోడీ గారు చాలా అద్భుతంగా కనీవిని ఎరుగని రీతిలో ఈ మందిరాన్ని నిర్మించి భారతీయులందరికీ ఈరోజు ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చిన వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.